న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం పరిధిలోని రామగిరి మండలం గంతిమర్రి గ్రామానికి చెందిన శ్రీకాంత్ నెల్లూరులో ఫామ్ డి ఫార్మసీ చదువుతూ నెల్లూరులోని ఓ హాస్పిటల్లో ఆ విద్యార్థి పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాడని, అదే హాస్పిటల్లో విద్యార్థి శ్రీకాంత్ మృతి చెందాడని, శ్రీకాంత్ మృతిపై సమగ్ర విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరుతూ నెల్లూరు జిల్లా ఏఎస్పీ సౌజన్యకు మృతుడి తల్లి, కుటుంబ సభ్యులు, దళిత సంఘాల నాయకులు
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
మీరు మాట్లాడినారు, అదే చాలు స్వామి నాకే.
మా తమ్ముని పైన జరిగిన అన్యాయము ఎంత తొందరగా చర్యలు తీసుకొని అంత తొందరగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ హాస్పిటల్ ని సీజ్ చేసి మాకు న్యాయం చేస్తారని, ఇంకొకసారి ఆ హాస్పిటల్ యాజమాన్యానికి అవకాశం కూడా లేకుండా చేస్తారని కోరుచున్నాము మేము. దయచేసి మాకు ఇంకేం వద్దు, మాకు ఈ హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నా కొడుకుతో మాట్లాడదామని ఫోన్ చేయండి తండ్రి.
పందిటి సుబ్బయ్య, రఘు రాఘవేంద్రలు కలిసి గురువారం వినతిపత్రాన్ని అందజేశారు.
ఫోన్ చేస్తే నీ కొడుకు సీదాలన్నాడు తండ్రి.
ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ,
ఫోన్ చేయనప్ప నా కొడుకు ఏంటంటే నీ కొడుకు కోమాలో ఉన్నాడని తండ్రి. ఏం జరిగింది స్వామి అంటే నీ కొడుకు హార్ట్ అటాక్ వచ్చిందంటే నేను నమ్మలేదు స్వామి. నా కొడుకు బాగా ఆరోగ్యంగా ఉన్నాడు తండ్రి.
మా తమ్ముడు ఏ ఆరోగ్యము, ఏ ఆరోగ్యం ప్రాబ్లము లేదు. మా తమ్ముడు అంతా హ్యాపీగానే ఉన్నాడు.
నా కొడుకు బాగా ఆరోగ్యంగా వచ్చినాడు తండ్రి.
కానీ హాస్పిటల్ సిబ్బంది వల్ల వాళ్ళ.
ఫామ్ డి ఫార్మసీ చదువుతున్న విద్యార్థి జానా శ్రీకాంత్ 22 నెల్లూరులోని ఓ వైద్యశాలలో అనుమానాస్పదంగా మృతి చెందాడన్నారు. దీనిపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
నేను ఫోన్ చేసి.
మృతుడు కుటుంబ సభ్యులకు తెలియకుండా మేమే బంధువులం అంటూ ఆ వైద్యశాల సిబ్బంది పోస్ట్ మార్టంకి పూనుకోవడం పలు అనుమానాలకు తావిస్తుందని ఆరోపించారు. ఇకనైనా ఉన్నతాధికారులు శ్రీకాంత్ మృతిపై సమగ్ర విచారణ జరిపించి మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.